హాయ్ అండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఒకసారి ఇలా చేసి పెట్టండి, అస్సలు కనిపెట్టలేరు, చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. ఫస్ట్ అయితే క్యారెట్ని మిక్సీ వేసేసుకొని జ్యూస్ వడకట్టేసుకోవాలి. ఒక కప్పు వరకు తీసుకోవాలి. దాంట్లోనే ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని అరకప్పు వరకు అయితే కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అయితే ఒక బాండి పెట్టుకొని ఒక కప్పు బెల్లం అరకప్పు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి తీగ పాకం వచ్చే వరకు. దాంట్లోనే ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే దాంట్లో వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మధ్య మధ్యలో అయితే నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటుకోపోకుండా. ఇట్లాగా తిక్కుగా అయ్యేటప్పుడు అయితే స్విమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గిన్నెలో అయితే నెయ్యి రాసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఆ గిన్నెలో అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని బాగా చల్లారేంత వరకు ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. గంట తర్వాత అయితే తీసి చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకోవచ్చు, అంతే. ఇంకా మీ పిల్లలకైతే ఇలా పెట్టండి, అస్సలు కనిపెట్టలేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి.